అందరి జీవితంలో ఎన్నో కష్టాలు, అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. కానీ వాటిని ధైర్యంగా, దృఢ సంకల్పంతో ఎదుర్కోవడం చాలా ముఖ్యం. ఈ కథ కూడా అలాంటిదే. ఒక సామాన్యుడి కథ. The rise of darkness part one. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన తండ్రి తన ఇద్దరు కుమారులను పాఠశాల హాస్టల్స్లో చేర్చాలి అనుకున్నాడు. పెద్ద కుమారుడు ఎనిమిదో తరగతిలో, చిన్న కుమారుడు ఐదో తరగతిలో ఉన్నారు. వారు రోజు పాఠశాల పనులతో, నవ్వులతో, తండ్రి ఉన్న మనోవైరంతో నిండుండేవారు. అప్పుడు అప్రమత్తంగా ఒక్కసారిగా అంతా మారిపోయింది. అనూహ్యమైన విషాదం చోటు చేసుకుంది. వారి తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ దెబ్బను తట్టుకోలేని దుఃఖం, ఆ లోటు అంతులేని బాధగా మారాయి. అతి చిన్న వయసులోనే ఆ ఇద్దరు అన్నదమ్ములు ఒక మలుపు ఉన్న జీవితపు మలుపులో నిలబడ్డారు. వారి ప్రపంచం ఒక్కసారిగా చల్లబడిపోయింది. కానీ వారు లొంగిపోలేదు. తమపై ఆధారపడి ఎవరూ లేని పరిస్థితుల్లో కూడా వారు ఒకరికొకరు ఆధారంగా నిలిచారు. అన్నయ్య మార్గదర్శకుడిగా ఉంటే తమ్ముడు ఆశాజ్యోతిగా అయ్యాడు. హాస్టల్లో చిన్నపాటి పనులు చేస్తూ, అదేవిధంగా బయట హోటల్స్లో కూడా పనిచేస్తూ కొంత డబ్బును సంపాదించే ప్రయత్నం చేశారు. తమ జీవితాన్ని చేతుల్లోకి తీసుకునే ప్రయత్నం ప్రారంభించారు. సమస్యల మధ్యలో వారు నిరాశ కాకుండా సంకల్పాన్ని ఎంచుకున్నారు. వారి ప్రయాణం సులభం కాలేదు. కానీ ప్రేమ, సహనశక్తి మరియు వారు చేరుకోవాలి అనుకున్న మౌన ప్రమాణం బతకాలి, చదవాలి అనే ఆశను చిగురింపజేశాయి. వారు చదువులో మెరగసాగారు. పాఠశాలల్లో మంచి మార్కులు సాధిస్తూ ఉపాధ్యాయుల అభినందనలు పొందారు. అనేక రాత్రులు నిద్రలేకపోయినా, ఆకలితోనూ అలసటతోనూ ఉన్నప్పటికీ వారి లక్ష్యం స్పష్టంగా కనిపించింది. తండ్రి కలలను విస్మరించకుండా వాటిని నెరవేర్చాలనే సంకల్పం కలిగి ఉన్నారు. ఏ దశలోనూ వారు తమ పరిస్థితిని తప్పుగా భావించలేదు. వారి బాధ వారికి బలంగా మారింది. మిగతా వాళ్లకు నిద్రలేని రాత్రులు ఆవేదనగా ఉంటే వీళ్ళది లక్ష్యాన్ని చేరేందుకు వేసే అడుగులు మోతగా మారాయి. కాలం గడిచింది. చిన్నవాడు కూడా పెద్దవాడిగా మారాడు. ఇద్దరూ ఉన్నత విద్యను సాధించారు. అన్నయ్య ఉద్యోగం పొందాడు. తమ్ముడు కోసమే మరింత కష్టపడ్డాడు. తమ్ముడు కూడా తన కలల దిశగా సాగాడు. వారి కథ ఒక రివెంజ్ డ్రామాగా కాదు, ఇదొక రీబిల్డ్ జర్నీ. వీరిద్దరి కథ ఒక దుఃఖం ముసురుకున్న నేపథ్యంలో నిలబడిన ఆశాజ్యోతి. ఒక తండ్రి గుండె తడిలో మొలిచిన బలమైన విత్తనం వీళ్ళిద్దరూ. ఇప్పుడు వారు పిరికి పందలుగా గాక ప్రేరణలుగా మారారు. నేడు వారు బహుళ మందికి ఆశ చూపించి చీకటి నుండి వెలువడే దీపస్తంభాలుగా అయ్యారు. The rise of darkness ఇది వీరి కథ మాత్రమే కాదు, మీకు కూడా ఒక ప్రేరణ. ఈ కథ గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేసి లైక్ల ద్వారా కూడా మీరు తెలియజేయచ్చు.